ఈ పసుపు పెట్టడం అనేది ఎక్కడైనా కట్టు ఉన్నప్పుడు, ఎక్కడైనా తెగితే వాటికి ఇమీడియట్గా పెడితే కొద్దిగా అది ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది అనేది అది కామన్ మిత్. కానీ కరెక్టే, అది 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 దాని వరకు కరెక్టే. కానీ మనం ఇంట్లో దానికి గట్టిగా కర్చీఫ్లు వేసి కట్టడాలు, టవల్ వేసి కట్టడాలు ఎక్కడైతే నేను అదే ఇందాక చెప్పినట్టు బ్లడ్ సప్లై అనేది దెబ్బతింటుంది. బ్లడ్ సప్లై అనేది దెబ్బతిని అది గ్యాంగ్రీన్గా మారుతుంది. గ్యాంగ్రీన్గా మారితే ఏంటంటే మొత్తం ఆ భాగం ఎక్కడి నుంచి అయితే కడతారో మీరు ఆ భాగం ఆ బా చేతి నుంచి ఆ చేయి కానీ కాలు కానీ మీరు టవల్తో కట్టినా, కర్చీఫ్తో కట్టినా, ఇంకా వేరే దాంతో కట్టినా, సో ఎప్పుడైనా దెబ్బ తగిలితే ఆ దెబ్బ కింద భాగం ఎప్పుడు కట్ట దెబ్బ పై భాగం ఎప్పుడు టైట్గా కట్టకూడదు. మనం ఏమనుకుంటామంటే ఆ రక్తం అక్కడి నుంచి వచ్చేస్తుందో, లేకపోతే రక్తం స్ప్రెడ్ అవుతుందో, లేకపోతే ఇంకా వాపు ఎక్కువ అవుతుందో అని చెప్పి మనం పొరపాటున ఏం చేస్తాం, సపోజ్ మోచేయికి దెబ్బ తగిలింది అనుకోండి, మోచేయి పై కట్టడం, మోకాలు దెబ్బ తగిలితే మోకాలు పైన కట్టడం. సో అది చాలా తప్పు. ఎందుకంటే ఆల్రెడీ బ్లడ్ ఆ భాగానికి బ్లడ్ సప్లై డ్యామేజ్ అయింది. ఇంకా మనం కట్టామనుకోండి ఫర్దర్గా ఆ భాగానికి డ్యామేజ్ అయ్యి ఆ రక్త ప్రసారణ మొత్తం ఆగిపోయి, సో మోచేయి కింద అయితే మోచేయి కింద భాగం, మోకాలు కింద అయితే మోకాలు కింద భాగం, అది నెమ్మదిగా రంగు మారి నెమ్మదిగా నల్ల రంగులో మారి ఇన్ఫెక్షన్ వచ్చి నెక్రోసిస్ అయ్యి గ్యాంగ్రీన్ అయ్యి అది చెయ్యో కాలో తీసేసే పరిస్థితి వరకు వెళ్తుంది. సో అందుకని పొరపాటును కూడా ఇంట్లో వాళ్ళు ఎవరు కాకపోతే ఐస్ ఐస్ కా మీరు చే చేయవలసింది మంచి పని ఏంటంటే ఎప్పుడైనా దెబ్బ తాగితే ఎవరికైనా ఎక్కడైనా వాపు వచ్చినప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది ఐస్. మనం ఐస్ ప్యాక్ పెడితే అట్లీస్ట్ ఆ స్వెల్లింగ్ తగ్గుతుంది. హీట్ ప్యాక్ మాత్రం పెట్టకూడదు. తర్వాత ఎవరు కట్టకూడదు. ఎనీ కన్స్ట్రిక్షన్స్ ఉంటే తీసేయాలి. కన్స్ట్రిక్షన్స్ అంటే ఏమైనా టైట్ వస్తువు కానీ, కొంతమంది తాయెత్తులు కానీ కడతారు, ఇంకోటి ఏదో మరొకటి ఏదో కడతారు, ఆమెకి ఆడవాళ్ళు అయితే చిన్నపిల్లలకైతే కడతారు. సో అవన్నీ ఏమైనా tight structures around the particular joint ఉంటే అవన్నీ తీసేయాలి. సో చేయవలసింది ఏంటంటే ఇమ్మీడియట్గా మీరు ఇంట్లో వరకు ఉండే వాళ్ళకి ఐస్ ప్యాక్ పెట్టడం అనేది ఇమ్మీడియట్ బెస్ట్ ట్రీట్మెంట్. మనకి మీరు హాస్పిటల్ తీసుకొచ్చేంత వరకు ఐస్ ప్యాక్ పెడితే వాప్ అనేది తగ్గుతుంది క్రమంగా. తర్వాత మీరు హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మనం నెసెసరీ ఎవాల్యుయేషన్ చేసి ఎక్స్రే కానీ చూసుకుని మనం దాని ప్రకారంగా ట్రీట్మెంట్ చేయొచ్చు మనం.